మానవులు దేవుని వద్ద నిలవబడవలసిన ముఖ్యమైన రెండు తీర్పులు. మానవులు దేవుని ఎదుట నిలువబడి ఎదుర్కొనే తీర్పుల్లో ప్రాముఖ్యమైనవి రెండు తీర్పులు. ఒకటి క్రీస్తు న్యాయపీఠము ఎదుట తీర్పు, రెండవ కొరింథీ 5:10. రెండు ధవళ మహాసింహాసన తీర్పు, ప్రకటన 20:11-15. క్రీస్తు న్యాయపీఠం వద్దకు వచ్చు వారెవరంటే యేసు ప్రభు రహస్య రాకడలో ఎత్తబడిన వారు, అంటే ఆయనను అంగీకరించి ఎత్తబడిన వారు. ఈ తీర్పు మధ్య ఆకాశంలో జరుగుతుంది. వీరందరూ పరలోక ప్రవేశం పొందిన వారే. ఈ తీర్పు ఎందుకంటే పరలోకములో స్థానాలు, ఆధిక్యతలు, మహిమలు, ఘనతలు, స్వాస్థ్యాలు నిర్ణయించటానికి. ఈ తీర్పులో ప్రాముఖ్యంగా ఉండే ప్రశ్నలలో ఒక ప్రశ్న, నీవు నా కొరకు ఏమి చేశావు? నేను నీ కోసం ఎంతో చేశాను, ఎంతో చేయబోతూ ఉన్నాను, మరి నా కొరకు నీవు ఏమి చేశావు అంటూ, మరి ముఖ్యంగా సువార్తను ఎంతమందికి ప్రకటించావు అని ఉండవచ్చు. ఈ ప్రశ్న ఫలితంగా ఆధిక్యతలు ఉండవచ్చు, సిగ్గుపడవలసిన రావచ్చు, స్థానము తగ్గిపోనువచ్చు. ఇక ధవళ మహాసింహాసన తీర్పుకు వచ్చు వారెవరనగా ముగింపులో యేసు ప్రభువారి 1000 సంవత్సరముల రాజ్యము ఈ భూమి మీద చేసిన తరువాత యేసు ప్రభువును అంగీకరించని పాపులందరికీ ఈ తీర్పు. ఈ తీర్పు ఫలితము నిత్య శిక్ష లేదా అగ్నిగుండము. ఇక్కడ మానవులు ఎదుర్కొనే ప్రాముఖ్యమైన ప్రశ్న, నీ వద్దకు సువార్త వచ్చింది కదా, కేవలము యేసు ప్రభువు నమ్మితే రక్షణ అని, నమ్మకపోతే శిక్ష అని, మరి ఎందుకు నమ్మలేదు? కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా యేసు ప్రభువును నమ్మి అంగీకరించకపోతే నేడే పాప పశ్చాత్తాపంతో అంగీకరించండి, శిక్ష నుండి తప్పించుకొనండి, రక్షణ పొందండి. క్రైస్తవులైతే విధిగా ప్రతిరోజు సువార్తను ప్రకటించాలనే నియమం పెట్టుకుని ప్రకటించండి. దేవుని కోసం రోషంగా క్రయం చెల్లిస్తూ జీవించండి. గాడ్.